హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి శ్రీవాణి యూట్యూబ్ ఛానల్. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి చిల్లకల్లు సంతలో ఉన్నాం. ఇది వచ్చేసి ప్రతి శనివారం జరుగుతుంది. ఇక్కడ ఒక పెద్ద కట్ట ఉందండి. ఈ కట్ట అసలు ఎంత చెప్తున్నారు, వీళ్ళ దగ్గర ఎప్పుడు కూడా పొట్టేళ్ళు ఉంటాయా ఉంటాయా అనేది తెలుసుకుందాం ఆయన మాటల్లోనే. ఇప్పుడు చెప్పండి అండి, ఎన్ని పొట్టేళ్ళు మొత్తం?
నూట యాభై.
నూట యాభై. ఎంత చెప్తున్నారు రేటు?
పిల్ల వచ్చి తొమ్మిది వేలు చెప్తున్నా.
జత పద్దెనిమిది వేలు.
జత పద్దెనిమిది వేలు.
మొత్తం నాటు పొట్టేళ్ళేగా?
అన్నీ నాట్లే.
అన్ని నాటు పొట్టేలు. చిల్లకల్లు సంతకు వచ్చే పొట్టేళ్ళు మొత్తం నాటియేనా?
నాటి
హైబ్రిడ్ రాదు కదా,
హైబ్రిడ్ వేరే.
అవి వేరే. అందుకోసమనే చెప్పేది, ఎర్ర పొట్టేళ్ళు మొత్తం నాటు పొట్టేళ్ళే.
నాటి
మొత్తం కూడా ఈ సంతలో నాటు పొట్టేళ్ళే వస్తాయంట. ఫాముల్లో పెంచుకునే వాళ్ళకి నాకు తెలిసి నాటు పొట్టేళ్ళు అయితేనే కరెక్ట్ అని నేను అనుకుంటున్నా. అది మీ అభిప్రాయాన్ని బట్టి ఉంటుంది. ఓకే, మీ నెంబర్ ఏదన్నా ఉందా?
నెంబరే
ఓకే, నా ఆయన దగ్గర, ఆ బాబాయ్ దగ్గర నెంబర్ లేదంట.
నెంబరే
ఓకే, ఎవరికైనా ఫాములకి కావాలి అని అంటే స్క్రీన్ పైన నా నెంబర్ ఉంది, ఆ నెంబర్కి కాల్ చేసి మాట్లాడండి, డీటెయిల్స్ చెప్తాను.
ఆ నెంబర్ నెంబర్ వేసుకుని వేసుకున్నా.
ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.